న్యూజిలాండ్తో స్వదేశంతో టెస్ట్ సిరీస్ ఓటమిని చవిచూసిన భారత్ కీలకమైన ఆసీస్ పర్యటన విజయవంతంతో మొదలుపెట్టింది. పెర్త్ వేదికగా జరిగిన టెస్టులో ఆస్ట్రేలియాను చిత్తుగా ఓడించింది. భారత్ నిర్దేశించిన 534 పరుగుల లక్ష్య ఛేదంలో ఆసీస్ రెండో ఇన్నింగ్స్లో 238 పరుగులకే కుప్పకూలింది. దీంతో 5 టెస్టుల సిరీస్లో 1-0 ఆధిక్యంలోకి దూసుకెళ్లడమే కాకుండా ప్రపంచ టెస్టు ఛాంపియన్షిప్ పాయింట్లలోనూ మళ్లీ అగ్రస్థానానికి చేరుకుంది. ఈ మ్యాచ్ ముందు వరకు తొలి స్థానంలో ఉన్న ఆస్ట్రేలియా కిందికి పడిపోయింది. దీనిపై మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం.
పెర్త్ టెస్టులో తొలుత బ్యాటింగ్ చేసిన భారత్ పేలవ ప్రదర్శన చేసి 150 పరుగులకు ఆలౌట్ అయింది. భారత ఇన్నింగ్స్లో అత్యధిక స్కోరు 41 పరుగులే కావడం గమనార్హం. అనంతరం బ్యాటింగ్ ప్రారంభించిన ఆసీస్ కూడా పేలవ ప్రదర్శన చేసి 104 పరుగులకు ఆలౌట్ అయింది. ఆస్ట్రేలియా బ్యాట్స్మెన్లో టాప్ స్కోరర్గా మిచెల్ స్టార్క్ 26 పరుగులతో నిలిచాడు. బుమ్రా 5, సిరాజ్ 2, హర్షిత్ రాణా 3 వికెట్లు తీసి ఆసీస్ ఇన్నింగ్స్ను కుప్పకూల్చారు. ఆ తర్వాత భారత్ రెండో ఇన్నింగ్స్ మొదలుపెట్టి మెరుగైన ప్రదర్శన కనబరిచారు. భారత బ్యాట్స్మెన్లు బ్యాటింగ్లో విజృంభించారు. భారత్ రెండో ఇన్నింగ్స్లో 6 వికెట్ల నష్టానికి 487 పరుగులు చేసి ఇన్నింగ్స్ను డిక్లేర్ చేసింది. ఎన్నో రోజులుగా విమర్శలు ఎదుర్కొంటున్న విరాట్ కోహ్లీ మెరుగైన ప్రదర్శన కనపరిచి 100 పరుగులతో not out సెంచరీతో ఆకట్టుకున్నాడు. మరోవైపు యశస్వి జైస్వాల్ 161 పరుగులు చేసి ఆసీస్పై కదం తొక్కగా రాహుల్ 77 పరుగుల అర్ధ సెంచరీతో రాణించాడు. అనంతరం ఆస్ట్రేలియా 3 వికెట్ల నష్టానికి 12 పరుగుల ఓవర్ నైట్ స్కోర్తో నాలుగో రోజు ఆటను ప్రారంభించింది. రెండో ఓవర్లోనే వికెట్ను కోల్పోయింది. 17 పరుగులకే 4 వికెట్లను కోల్పోయింది. దీంతో భారత్ సునాయాసంగా గెలుస్తుందనుకున్న తరుణంలో ట్రావిస్ హెడ్, మిచెల్ మార్ష్ రూపంలో ఆస్ట్రేలియా ఎదురుదాడి మొదలుపెట్టింది. భారీ లక్ష్య ఛేదంలో 80 పరుగులు స్కోర్ చేసేలోపే సగం వికెట్లను కోల్పోయి డీలాపడ్డ ఆసీస్ జట్టును ట్రావిస్ హెడ్ 89 పరుగులతో కొంతమేర ఆదుకున్నాడు. ఓవైపు వికెట్లు పడినా కూడా ఏమాత్రం వెనుకడుగు వేయకుండా దూకుడుగా ఆడాడు. అయితే సెంచరీ దిశగా సాగుతున్న సమయంలో అతన్ని బుమ్రా అవుట్ చేశాడు. ఆ తర్వాత మార్ష్ 47, మిచెల్ స్టార్క్ 12 పరుగులు చేశారు. చివరికి ఆతిథ్య జట్టు 58.4 ఓవర్లో 238 పరుగులకు ఆలౌట్ అయింది. భారత బౌలర్లో జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ సిరాజ్ చెరో 3 వికెట్లు తీశారు. అలాగే వాషింగ్టన్ సుందర్ 2, హర్షిత్ రాణా, నితీష్ కుమార్ రెడ్డి తలో వికెట్ పడగొట్టారు. రెండు ఇన్నింగ్స్ల్లో కలిపి 8 వికెట్లతో రాణించిన captain Bumrah player of the మ్యాచ్గా నిలిచాడు. టీమిండియా ఘన విజయంతో భారత్ పలు రికార్డులను సొంతం చేసుకుంది. 1977 డిసెంబర్ 30న మెల్బోర్న్లో ఆస్ట్రేలియాను 222 పరుగుల తేడాతో ఓడించిన భారత్ జట్టు ఆ తర్వాత 2018 డిసెంబర్ 26న మెల్బోర్న్లో మరో పెద్ద విజయాన్ని నమోదు చేసింది. ఆ తర్వాత ఇప్పుడు ఈ రికార్డుతో మరో పెద్ద విజయాన్ని నమోదు చేసింది. దీంతో 47 ఏళ్ల తర్వాత ఈ ఫీట్ సాధించిన టీంగా చరిత్రకెక్కింది. కాగా టీమిండియా విజయంపై కెప్టెన్ బుమ్రా స్పందించారు. జట్టులోని ప్రతి ఒక్కరూ ఆత్మవిశ్వాసంతో ఉన్నారని తెలిపారు. మరోవైపు భారత గెలుపుపై ఆస్ట్రేలియన్ కెప్టెన్ పాట్ కమిన్స్ కీలక వ్యాఖ్యలు చేశారు.
భారత్ అద్భుతంగా బౌలింగ్ చేసి తమకు చుక్కలు చూపించిందని తెలిపారు. భారత కుర్రాళ్ల బౌలింగ్ గమ్మత్తుగా ఉన్నట్లు చెప్పారు. కాగా భారత విజయంతో క్రికెట్ అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. Bureau report, Doordarshan news.